4 పరిహారాలు చెప్పబోతున్నాను. మీకు ఉన్న సమస్యలను బట్టి ఈ పరిహారాల్లో ఏది మీకు సూటబుల్ అవుతుందో అది చేసుకోవడానికి ట్రై చేయండి. సో 4 కూడా మేము చేసుకోగలము, ఎందుకంటే అన్నీ కూడా ఖర్చు లేని ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకునే పరిహారం కాబట్టి. సో తప్పకుండా చేసుకోవడానికి ట్రై చేయండి. అది కూడా ఇప్పుడు మనకి కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. పరిహారాలు ఏదైనా కూడా ఆదివారం అమావాస్య ప్రథమమైనది, అన్నింటికంటే బెస్ట్ పరిహారాలు చేసుకోవడానికి. తర్వాత అమావాస్య, పౌర్ణమి, మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ, ఈ 4 రోజులు కూడా చాలా చాలా పవర్ఫుల్ డేస్. ఎలాంటి దృష్టి దోషాలు తొలగడానికి కానీ, ఏదైనా ఒక పవర్ఫుల్ పరిహారం చేసుకోవడానికి కానీ ఈ రోజులు అనేవి చాలా బాగా ఉపయోగపడుతుంది. స్ఫటిక రాయి, సో ఇలాంటివి మనకి పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటుంది. సో ఇది మనకి భార్యాభర్తలకు సంబంధించినది. సో చాలామంది ఆడవాళ్ళు స్ట్రగుల్ అవుతూ ఉంటారు, నన్ను అటు ఇన్స్టాలోను ఇటు కామెంట్స్లోను అడుగుతూ ఉంటారు భార్యాభర్తల అన్యోన్యత కోసం. అలాగే వాళ్ళ మధ్య ఎలాంటి గొడవలు లేకపోయినా వేరే వాళ్ళ వల్ల భార్యాభర్తలు విడిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు డెఫినెట్గా చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా పవర్ఫుల్ రెమెడీ. అలాగే పీరియడ్స్ టైంలో ఈరోజు చెప్పుకోబోయే ఏ పరిహారం కూడా ఆడవాళ్ళు పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేసుకోకండి. అవి 5 డేస్ అయిన తర్వాతే చేసుకోండి, లేదా వేరే వాళ్ళతో చేపించవచ్చు. ఓకేనా? స్ఫటిక రాయి 1/4 కిలో వరకు తీసుకోండి. ఇది ఒక హాఫ్ కిలో వరకు ఉంటుంది. ఇంత కాకుండా ఇది ఇంటికి చేసేది, ఇది మనము మనుషులకు చేసేది ఒక 1/4 కిలో ఉంటే సరిపోతుంది. అది మీకు పీసెస్ లాగా అయిపోయినవైనా పర్వాలేదు, ఇలా పెద్దగా రాయిలాగా ఉన్నా పర్లేదు. అలాంటిది తీసుకొని ఎవరైతే ఆ భార్యాభర్తలు కలిసి ఉంటే చూసి సంతోషపడతారో వాళ్ళ చేతులతో మాత్రమే దృష్టి అనేది తీపించుకోండి. అప్పుడే మనకి పరిపూర్ణంగా రిజల్ట్ అనేది వస్తుంది. లేదా మాకు అలాంటి వాళ్ళు ఎవరూ లేదు అనుకున్నట్లయితే మీరు భార్యాభర్తలు ఇద్దరూ అన్యోన్యంగా ఉన్న ఫోటోని ఉంచి ఆ ఫోటోకి మీరే దృష్టి తీయండి. ఓకేనా? సో అలా ఎలా తీయాలంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా తూర్పు ముఖం చూస్తూ ఉన్నట్టు నిల్చోవాలి. సో ఇంట్లో దృష్టి తీసేవాళ్ళు పడమర ముఖంగా చూస్తున్నట్లు నిల్చొని మనం నార్మల్గా క్లాక్ వైజ్ అంటే కుడి చుట్టూ, యాంటీ క్లాక్ వైజ్ అంటే ఎడమ చుట్టూ తిప్పాలి. సో ఈ రాయిని చేతిలో పట్టుకొని, మీరు ఎడమ చేతిలో అయినా పట్టుకోవచ్చు, కుడి చేతిలో అయినా పెట్టుకోవచ్చు. ఎడమ చుట్టూ 7 చుట్లు వేయాలి. So anti clockwise 7 times, 7 times తీసి తర్వాత దీన్ని తీసిన ఎవరైతే తీస్తారో వాళ్ళు బయట తీసుకువెళ్ళి మెయిన్గా పాటించాల్సింది 4 దారులు, 4 రోడ్లు ఒకే చోట కలుస్తూ ఉంటాయి, లేదంటే 3 రోడ్లు ఒకే చోట కలుస్తూ ఉంటాయి. అలాంటివి జనాలు తిరగని చోట ఊరికి దూరంగా మీరు ఒక కార్లో కానీ లేదా గాడిలో కానీ వెళ్ళి అలా ఊరికి దూరంగా ఉన్న చోట మనం నార్మల్గా మధ్యలో దారిలో వేయకండి, ఎందుకంటే వెహికల్స్ అడ్డు రావచ్చు. లేదంటే ఒక కార్నర్లో 4 రోడ్లు కలిసే చోట మనకి ఊరికి దూరంగా ఒక కార్నర్లో ఒక సైడ్లో రాయిని ఉంచేసి తిరిగి చూడకుండా వచ్చేయాలి. డైరెక్ట్గా ఇంటి దగ్గరకు వచ్చి బయట కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని తర్వాతే ఇంట్లోకి ప్రవేశించాలి. ఇది మొదటి పరిహారం. ఒక గ్లాస్లో వాటర్ తీసుకోండి, రాక్ సాల్ట్ ఒక స్పూన్ వేయండి. సో ఇది ఎవరికి బిజినెస్ చేసే ఆడవాళ్ళకి, భార్యకి భర్త అయినా తీయొచ్చు, భర్తకు భార్య అయినా తీయొచ్చు, లేదంటే మీరే చేస్తూ ఉంటే మీ మమ్మీ కానీ పెద్దవాళ్ళు ఎవరైనా తీసే సౌకర్యంగా ఉన్నట్లయితే వాళ్ళ చేతుల మీదుగా కూడా తీసుకోవచ్చు. పక్కన ఉంచేయండి. తర్వాత ఇది మీరు దృష్టి నిమ్మకాయతో తీసుకోవాలి. సో నిమ్మకాయతో, సో హస్బెండ్ బిజినెస్ చేస్తున్నట్లయితే భార్య తీయండి, భార్య బిజినెస్ చేస్తున్నట్లయితే భర్త కూడా తీయవచ్చు. ఇది కూడా సేమ్ అలాగే మనము స్ఫటిక రాయిని ఎలా తీస్తామో అలాగే నిమ్మకాయని చేతిలో పట్టుకొని 7 టైమ్స్ యాంటీ క్లాక్ వైజ్ ఎడమ చుట్టూ 7 సార్లు త్రిప్పి ఆ వాటర్లోకి వేసేయాలి. సో రాక్ సాల్ట్ అనేది మనకు ఆల్రెడీ నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది అనేది మనం ఆల్రెడీ చాలా రకాల పరిహారాలు చెప్పుకున్నాము. నిమ్మకాయని చుట్టి మనం రాక్ సాల్ట్ ఉన్న వాటర్లోకి వేసేయాలి. ఓకేనా? సో ఇలా వేసేసి మీరు నిద్రపోయే రూమ్లో లేదా మీకు అక్కడ సౌకర్యం లేదు, ప్లేస్ లేదు అనుకున్నట్లయితే హాల్లోనే ఎక్కడైనా ఉంచవచ్చు. కానీ అమావాస్య రోజుల్లో సాయంత్రం 5:30 5 గంటలకు పైన రాత్రి 10 గంటల లోపల ఎప్పుడైనా కూడా ఈ దృష్టి దోషాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోవచ్చు. సో దూరంగా వెళ్ళాలి అని వేయడానికి అనేవంతా కూడా సాయంత్రం 5 గంటలకంతా స్టార్ట్ చేయండి. ఎందుకంటే దూరంగా వెళ్ళి మళ్ళీ ఇంటికి రావాలంటే మనకి చీకటి పడక ముందు చేసుకుంటే సేఫ్టీగా ఉంటుంది కాబట్టి. సో అలా వేసేసి ఆ నైట్ అంతా ఇదైతే నైట్ అంతా అలాగే ఉండిపోవాలి. ఆ రాక్ సాల్ట్ అనేది మార్నింగ్ వరకు బాగా కరగాలి. ఆ రాక్ సాల్ట్లో లెమన్ అనేది నానాలి. అప్పుడు మనకి మనిషికి పట్టినది వెళ్ళేది కాబట్టి ఇది బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా రకాల కళ్ళు పడతాయి వాళ్ళపైన. సో లేడీస్ అయినా సరే, జెంట్స్ అయినా సరే, చీరల వ్యాపారం చేసే వాళ్ళ నుంచి గోల్డ్ వ్యాపారం చేసే వాళ్ళ వరకు ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ప్రతి అమావాస్యకి చేసుకుంటూ ఉన్నట్లయితే సేఫ్గా ఉంటుంది మీ బిజినెస్ అనేది. దృష్టి దోషం ఎక్కువైతే కూడా ఉన్నట్టుండి బిజినెస్ పడిపోతుంది, లాస్ అయిపోతూ ఉంటుంది. అలాగే చేసే వాళ్ళు సిక్ అయిపోతూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా చేసుకోండి. తర్వాత ఆ లెమన్ వాటర్ నైట్ అంతా అలాగే ఉండి నెక్స్ట్ డే ఆ వాటర్ని సింక్లో, బయట సింక్లో ఎవరు తొక్కని చోట పోసేసి ఆ లెమన్ని డస్ట్బిన్కి వేసేయండి. కూడా ఇంట్లోనే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, బయట షాప్ పెట్టుకొని బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు. ఏ బిజినెస్కైనా కూడా చాలా చాలా చక్కగా పనిచేస్తుంది. అమావాస్య గడియల్లో చేసుకోండి. ఇప్పుడు రాబోయేది కార్తీక అమావాస్య. మంచిగా ఇవి ఎంత ఖర్చు లేకుండా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి మీరు వీలైతే 4 రకాలు కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక మూడవ పరిహారం ఏంటి అంటే కొబ్బరి పీచు ఉంటుంది కదా బ్రౌన్ కలర్లో, దాన్ని మీకు గుప్పెడులో ఎంత పట్టుకోగలిగితే అంత తీసుకోండి కొబ్బరి పీచుని. మీరు కొబ్బరి పీచుని చేతిలో ఉంచుకొని ప్రతి గదిలోనూ ఒక్కో గదికి 4 కార్నర్స్ వస్తాయి కదా, మూలలు, ప్రతి మూల గోడకి టచ్ కావాలి. సో మనకి ఈ కొబ్బరి పీచుని తీసుకొని ప్రతి గదికి కూడా, ప్రతి గదిలోనూ ప్రతి కార్నర్కి, ఒక్కో గదికి 4 కార్నర్స్ ఉంటాయి. అలా అన్ని గదుల్లోనూ అన్ని కార్నర్స్కి తగిలించాలి. అంటే ఆ పీచు పోయి గోడకి తగలాలి, స్పర్శ కావాలి. అలా తీసి అన్ని గదులకి కూడా అలా తగిలించి బయట తీసుకువెళ్ళి అమావాస్య గడియలు ఉన్నట్టుగానే నైట్ సమయంలో కాల్ చేయండి. అప్పటికప్పుడు నిప్పంటించామంటే చక్కగా ఆ పీచ్ అంతా కూడా తడి లేకుండా డ్రైగా ఉన్న దాన్ని తీసుకున్నట్లయితే అప్పటికప్పుడు చక్కగా మొత్తం కాలిపోయేలాగా కాల్ చేయండి. తర్వాత అది వాటర్ పోసి ఒక బయట ఉన్న సింక్లో పోసేయడానికి ట్రై చేయండి. లేదంటే డ్రైనేజ్ కాలువలు ఉంటాయి, అలాంటి కాలువలో కూడా పారబోసేయచ్చు. సో ఇది మనకి బిజినెస్ చేసే వాళ్ళకి, అలాగే ఇంట్లో చేసుకునే వాళ్ళు కానీ, ఆఫీసుల్లో చేసుకునే వాళ్ళు కానీ, ఎవరికైనా కూడా వర్కర్స్ అనేది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అలా మాకు వర్కర్సే సరిగా పనిచేయరు అనుకునే వాళ్ళు ఈ పరిహారాన్ని డెఫినెట్గా చేసుకోవడానికి ట్రై చేయండి. వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లం లేకపోయినా కూడా జుట్టు చాలా రాలిపోతూ ఉంటుంది. సడన్గా ఉన్నట్టుండి ఎక్కువ జుట్టు రాలిపోతూ ఉంటుంది. ఇది కూడా మీకు దృష్టి నుంచి నరపీడ వరకు మీ శరీరం ఆవహించబడింది అనేది లెక్క, ఓకేనా? సో అంటే దృష్టి దోషాలని మనం పట్టించుకోకుండా సంవత్సరాల కొద్దీ వదిలేసామంటే అది నరపీడగా మారిపోతుంది. అది అప్పుడు మనము ఎక్కువ సిక్ అయిపోతూ ఉంటాము, ఉన్నట్టుండి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది, జుట్టు మొత్తం రాలిపోతూ ఉంటుంది, అలాగే ఫేస్లో కళ తగ్గిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా డెఫినెట్గా చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక గుప్పెడు రాక్ సాల్ట్ తీసుకోండి. అలాగే నల్ల ఆవాలు, సో మనము సాంబార్లకి యూస్ చేస్తూ ఉంటాం కదా పోపులు పెట్టడానికి, నల్ల ఆవాల్ని ఒక గుప్పెడు, రాక్ సాల్ట్ ఒక గుప్పెడు, రెండు అన్నీ కూడా కలిపి తీసుకోవాలి. ఒకే గుప్పెడులో రాక్ సాల్ట్ పట్టాలి, నల్ల ఆవాలు పట్టాలి. అలాగే మనకు ఆల్రెడీ ఊడిపోయి ఉంటుంది కదా జుట్టు, చిక్కు వెంట్రుకలు అంటాం కదా, అలాంటి వెంట్రుకలు తీసుకొని దాన్ని కూడా కొద్దిగా దాంట్లోకే వేసి, ఇది మనకు మనమే కూడా తీసుకోవచ్చు, లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళతో కూడా తీయించుకోండి. ఇదేం చేయాలంటే, ఇది పరిహారం చేయబోయే ముందే మీరు ఇంటి బయట నిప్పులు రెడీ చేసుకోండి. సో అంటే పొయ్యి ఉన్న వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా నిప్పులు బయట రెడీ చేసుకొని తర్వాత మీరు బయటే కూడా దృష్టి తీసుకోవచ్చు, మీకు మీరే కూడా తీసుకోవచ్చు, లేదంటే పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ చేతుల మీదుగా తీసుకోండి. సో ఇదైతే మనకి clockwise 7 times, anti clockwise 7 times అన్నమాట. అంటే కుడి చుట్టూ 7 సార్లు, ఎడమ చుట్టూ 7 సార్లు తీసి మళ్ళీ టాప్ టు బాటమ్ వరకు, మనిషికి తీసేది ఎప్పుడు కూడా టాప్ నుంచి బాటమ్ వరకు మనం చెయ్యి తిరగాలి. వేరే వాళ్ళు తీసినా మనం తీసుకున్నా అలా తీసేసి కాలుతున్న నిప్పుల్లోకి వాటిని వేసేయండి. సో మనం ఎప్పుడైతే నిప్పుల్లోకి సాల్ట్ వేసినా, అలాగే ఆవాలు వేసినా, హెయిర్ వేసినా కూడా చిటుపట్లాడుతుంది. అలా అది ఎలా చిటుపట్లాడుతుందో అలా మనకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయి అనేది ఇందులోని అంతర్యం. ఓకేనా? చాలా చాలా సింపుల్ రెమెడీస్, ఎలాంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే చేసుకునేవి. బిజినెస్ చేసేవాళ్ళు మరీ మరీ ముఖ్యంగా చేసుకోండి. అలాగే ఎక్కువగా సిక్ అయిపోతున్న వాళ్ళు కానీ, భార్యాభర్తలు విడిపోయి ఎక్కువగా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు అందరూ కూడా తప్పనిసరిగా ఈ పరిహారాలు చేసుకోవడానికి ట్రై చేయండి ఇప్పుడు రాబోయే అమావాస్యతో. సో అప్పుడు కుదరని వాళ్ళు ఏం ఫీల్ కాకండి. నార్మల్ డేస్లో కూడా పౌర్ణమిలో కూడా చేసుకోవచ్చు, మంగళవారం రోజుల్లో చేసుకోవచ్చు, శనివారం రోజుల్లో చేసుకోవచ్చు. మనకి ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. ఎవరెవరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.